అందరికీ నమస్కారం. ఈ వార్త న్యూస్ కు స్వాగతం. నంబులపూలకుంట మండలంలో పెడబల్లి గ్రామ సచివాలయంలో శుక్రవారం సచివాలయ ఉద్యోగులు విధులకు హాజరు కాకపోవడంతో ఖాళీ కుర్చీలతో దర్శనం తప్పలేదు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు గ్రామ సచివాలయంలో పనిచేసేందుకు ప్రభుత్వం తగిన ఉద్యోగులను నియమించారు. ప్రభుత్వ ఉద్యోగులు విధులకు డుమ్మా కొట్టి గ్రామ పంచాయతీ వెలవెలబోయిన సంఘటన సత్యసాయి జిల్లా నంబులపూలకుంట మండలంలోని పెడబల్లి గ్రామంలో చోటు చేసుకుంది. అధికారుల పర్యవేక్షణ సకాలంలో చేయకపోవడంతో గ్రామ సచివాలయ ఉద్యోగులు విధులకు డుమ్మా కొట్టడం ఆనవాయితీగా మారింది అని ప్రజలు ఆరోపించారు. పెడబల్లి గ్రామ సచివాలయంలో రేషన్ కార్డులో చేర్పులు మార్పులు కోసం వెళ్తే ప్రజలు ఒక్కొక్కరిని నుంచి రెండు వందలు చెల్లించాలి అని అదే గ్రామానికి చెందిన మల్లికార్జున వాపోయాడు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు గ్రామ సచివాలయాలపై పెడుతూ దృష్టి సారించి డుమ్మా కొడుతున్న సిబ్బందిపై తగిన చర్యలు తీసుకున్నట్లయితే ప్రజా సమస్యలు సకాలంలో పరిష్కారమవుతాయని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
మాకు సమస్య.
మీ పేరు, బస్ స్టాప్ పేరు?
నా పేరు మల్లికార్జున, పెడవల్లి మాది.
ఏం దాకా తీసుకుంటారు బియ్యం కార్డు లెక్క?
బియ్యం కార్డు పాపది మార్చాలని రెండు వందలు తీసుకున్నారు.
ప్రతి ఒక్కరికి ఇదే పరిస్థితేనా?
అంతే, ఇదే పరిస్థితి. రెండు సార్లు ఇచ్చినారు లెక్క రెండు వందలు రెండు వందలు. ఇవాళకి మార్చలే, నెల అయిపోయా. బియ్యం కార్డు మార్చాలన్నా కూడా మార్చిలే ఇంతవరకు.
సిబ్బంది ఉంటారా వెళితే?
ఎవరితో ఖాళీగా ఎవరు లేరు.
మీరు ఈరోజు ఉదయం నుంచి ఈడ ఉన్నారా?
యువర్ సార్ వస్తున్నారు.
కంప్యూటర్లో చెప్పండి.